ఒక కొత్త శక్తి ప్రపంచాన్ని పూర్తిగా కబళిస్తోంది. ఏఐ అనగానే ఫస్ట్ ఇప్పుడు చాట్ జీపీటీ అలాంటి ప్రిమిటివ్ పదాల నుంచి what is your biggest imagery?
Artificial intelligence ఉండేది మనం, న్యాచురల్ ఇంటెలిజెన్స్ ఆ మెషిన్ ఉందని నా ఫీలింగ్.
Artificial intelligence ఒక టూలా?
అది మషీను, అది మనకు కాకుండా వేరుగా ఉంటుంది అనే కాన్సెప్ట్ అనేది itself is wrong.
A I is a replacement.
Replacement, yeah, replacement of everyone. జీపీటీలో what are the remedies available for person charged with this, that, this, this అంటే టక్కని డ్రాఫ్ట్ ఇచ్చేస్తారు. స్టీఫెన్ హాకిన్స్ ఏమన్నాడంటే, artificial intelligence the last thing.
ఈ ఏఐ రామిఫికేషన్స్ ఎలా ఉండబోతున్నాయి పదేళ్లలో?
అంటే నేను పర్సంటేజ్ చెప్పను కానీ చాలా మందికి ఉద్యోగాలు పోతాయి.
But I'm saying for us to evolve from real ఆదిమానవ time, what was our motivation?
ఇప్పుడు గుర్రాలు మనకి గుర్రపు స్వారీ చేసినప్పుడు గుర్రాలు ఇంపార్టెంట్. కార్లు వచ్చినప్పుడు గుర్రాలు ఎందుకు ఇంపార్టెంట్ అవుతాయి?
మానవాళి మనుగడ రాబోయే యాభై సంవత్సరాల్లో what is gonna happen?
ఏ పదేళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత ఏం చేస్తుంది మనకు తెలియదు. సోరా అనేది మనం ఊహించలేము అసలు. టెక్స్ట్ పెడితే దాంట్లో కామన్ పీపుల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా తెలియదు.
చాట్ జీపీటీ మరియు సోరా ఇవన్నీ కూడా మీ జీవితంలో ఒక అమ్మాయి పాత్రని ఏఐ రీప్లేస్ చేయగలుగుతుందా?
Yeah, I think it replace everything.
Hello and welcome to another episode of Ramuism. దేవుడు మనిషి ఆర్ ఓ ఇవాల్టి శీర్షిక. అంటే ఒకప్పుడు దేవుడే అన్నిటికంటే పవర్ఫుల్ అని చెప్పుకునేవాళ్ళం. ఆ తర్వాత మనిషిలోని పవర్ని మనిషి తెలుసుకుంటున్నాడని కూడా చాలా భాష్యాలు విన్నాం. ఇప్పుడు ఈ రెండిటికి అతీతంగా ఒక కొత్త శక్తి ఏఐ, artificial intelligence ప్రపంచాన్ని పూర్తిగా కబళిస్తోంది. ఈ అంశంపై అందరినీ అన్నిటినీ ఫుల్ స్ట్రెంగ్త్లో వాడేసుకునే ఆర్జీవి గారితో మాట్లాడబోతున్నాం. రాము గారు, so AI అనగానే ఫస్ట్ ఇప్పుడు చాట్ జీపీటీ అలాంటి ప్రిమిటివ్ పదాల నుంచి what is your biggest imagery?
Yeah, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు artificial intelligence ఉండేది మనం, ఏది మనుషులు. న్యాచురల్ ఇంటెలిజెన్స్ ఆ మెషిన్ ఉందని నాకు ఒక ఫీలింగ్.
ఓహో,
దానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇంటెలిజెన్స్ అనేది ఏంటి? దాని first of all your ability to analyze. You know analyze చేయడానికి ఏంటంటే, ఒకటి మీకు నాలెడ్జ్ ఉండాలి.
correct.
Knowledge is about data.
ఆ నాలెడ్జ్ని మీరు అర్థం చేసుకుని దాన్ని అప్లికేషన్ చేయటం ఉన్న ప్రాసెస్లో దాన్ని అర్థం చేసుకోవటం అనేది ఇంటెలిజెన్స్ అవుతుంది.
అవును.
మీ మీరు చేసుకోవటం కానీ, ఇంకోళ్ళు చెప్పటం కానీ, దాన్ని అప్లై చేసి ఏ ఎప్పుడూ లేని వస్తువుని క్రియేట్ చేస్తే అది జీనియస్ అవుతుంది. That is the basic fundamentals thing.
Right.
కానీ దీనికి బేస్ ఏంటి? డేటా. మీ దగ్గర ఎంత ఎక్కువ నాలెడ్జ్ ఉంటే అనలిటికల్ పవర్ అనేది అంత పెరుగుతుంది. అందుకనే బాగా చదువుకున్నోడు ఎక్కువ ఆ, బాగా చదువుకున్న ఎందుకు చెప్తాం? అంత నాలెడ్జ్ ఆడికి ఉంది, అంత డేటా ఆడి దగ్గర ఉందని. అంటే అసిమిలేట్ చేసుకున్నాడు, అబ్జార్బ్ చేసుకున్నాడు, పాయింట్.
రైట్.
ఇప్పుడు ఏఐలో వచ్చేసరికి ఏమైందంటే, మనిషి మా అంటే పరిధిలో లేనంత ఎక్కువ డేటా తీసుకుంటుంది.
అవును.
అప్పుడు ఆటోమేటిక్గా definition by definition it it can analyze better than you, it can create better than you in every which way. అంటే ఇప్పుడు ఈ మధ్యన నాకు ఒక డాక్టర్ ఏం చెప్పారంటే, అనుభవజ్ఞుడైన డాక్టర్. అనుభవం అంటే ఏంటి అర్థం? అలాంటి కేసులు చాలా చూసాడు ఆయన. ఉం? వెయ్యో రెండు వేలు బాగా ఎక్స్పీరియన్స్ ఉందంటే, అంతమంది పేషెంట్లు చూసి అర్థం చేసుకున్నది, దాని మూలాన మన కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తాడు, మనకు ఒక నమ్మకం. ఉదాహరణకి ఐదు వేల కేసులు చూసాడు అనుకోండి, చాలా senior doctor. Artificial intelligence system ఐదు లక్షలు చూసి ఉంటారు దాని డేటా బేసిస్లో. అప్పుడు ఏంటది, ఎవరెవరికి ఏమంటే సిమిలర్ డిఎన్ఏ ఇది ఉందా, ఈ ట్రీట్మెంట్, ఆ కండిషన్స్, అలాంటి డేటా అంతా ఇచ్చేస్తే ఎక్కడెక్కడ ఏమైంది, అది ఏది ఫెయిల్ అయింది, ఏది సక్సీడ్ అయింది, ఈ మొత్తం అంతా చదివేసి ఒక స- ఒక ఒక టక్ అని ఒక ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఇస్తుంది. అప్పుడు బై డెఫినేషన్ డాక్టర్ కన్నా ఎక్కువ అనుభవం.
అవును.
అప్పుడు మనిషి చేయలేనిది, అరే మన మనిషి అంటే, డాక్టర్ అంటే అది ఊరికనే డేటా డేటా బ్యాంక్ కాదు, అనాలిసిస్ చేస్తుంది అది.
అదే.
దాన్ని కొన్న మీ లైబ్రరీలో మీకు ఫాస్ట్గా ఆ బుక్ ఎక్కడ దొరుకుతుంది అని ఆ- దాన్ని ఫైలింగ్ కాదు అక్కడ చేసేది, అది పాయింట్. సో అప్పుడు మీకు ఏమవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి మీరు రేపు పొద్దున డాక్టర్ దగ్గరికి వెళ్ళారు అనుకోండి, ఉం? మీరు మీ మీకున్న టెస్ట్ ఏదైతే ఆ టెస్ట్లో ఒక డేటా ఆపరేటరు ఆ ఫీడ్ చేస్తాడు. అది ఏదో ఇచ్చింది. ఇచ్చిన తర్వాత డాక్టర్ సపోజ్ మీతో అన్నాడు అనుకోండి, ఉం? అది ఆ మెషిన్ ఏదో అంటుందండి, నేను వేరే ట్రీట్మెంట్ ఇస్తాను అంటే మీ పరిస్థితి ఏంటి? మీరు మెషిన్ నమ్ముతారా?
కరెక్ట్.
అతను నమ్ముతారు? హండ్రెడ్ పర్సెంట్ మెషిన్ నమ్ముతారు. ఓకే, సో అప్పుడు ఏంటి, ఎవ్రీ వేక్ ఆఫ్ లైఫ్లో అది మెడిసినా, లేకపోతే విఎఫ్ఎక్స్ ఇన్ ఫిల్మ్సా, లేకపోతే interior decoration, construction, everything it is there, including war. War ఎలా కండక్ట్ చేయాలని కూడా artificial intelligence చెప్తుంది.
Machine is better. అంటే దాని లాజిక్, దాని డేటా అనాలిసిస్ ఇంకా పర్ఫెక్ట్గా.
Because ఎందుకంటే దాని దాని దగ్గర ఉన్న డేటా అనేది వందల వేల రెట్లు ఎక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా it can tell you better.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను జీపీటీలో ఒక పర్టిక్యులర్ స్టోరీ లైన్ రాశాను. Are there any similar films అంటే నియర్లీ ఫిఫ్టీ ఫిల్మ్స్ ఇచ్చింది సిమిలర్ లైన్స్లో.
ఓహో.
అది ఎలా ఎలా పాసిబుల్ అసలు? ఆ సినిమాలు ఎవడు చూసి ఉంటాడు ఏంటి, అది ఉందా లేదా కూడా నాకు తెలియదు. ఆ సినిమాలు అందులో నైంటీ పర్సెంట్ సినిమాలు నేను పేరు వినలేదు.
అప్పుడేంటి, అరే నేనే కొత్త నేనే కొత్తగా తీస్తున్నా, ఎవరు ఇంతవరకు చూడలేదని అనుకునే అనుకునే మీ స్టూపిడిటీని అది అది కట్ చేస్తుంది. యా.
సో అయితే మొత్తానికి artificial intelligence ఒక టూలా, మ్యాన్ మేడ్ టూల్గా చూస్తారా మీరు లేక?
ఐ ఫీల్ అది దాన్ని మనిషిగా చూడాలి. అది మనకి వేరుగా, అంటే అది మనిషి నుంచి వచ్చింది ఫస్ట్, ఫైన్, మనిషి క్రియేట్ చేసినప్పుడే వచ్చింది అది you know అందుకనే ఒక విధంగా నేను న్యాచురల్ ఇంటెలిజెన్స్ చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
చాలా సుపీరియర్ న్యాచురల్ ఇంటెలిజెన్స్ అది యాక్చువల్గా.
ఉమ్, ఉమ్.
నిజంగా మనం న్యాచురల్ ఇంటెలిజెన్స్ అనుకుంటే మనకన్నా చాలా సుపీరియర్ అది. సో ఆర్టిఫిషియల్ అనే మాట అది మనకి అంటే అది- అది మషీను, అది మనకు కాకుండా వేరుగా ఉంటుంది అనే కాన్సెప్ట్ అనేది it self is wrong.
అంటే ఇక్కడ Right.
అప్పుడేంటి, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు. సపోజ్ సత్యేంద్ర నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు చాలా నాలెడ్జ్ ఉందని నా ఫీలింగ్. ఇప్పుడు నాకు ఒక కొత్త ఫ్రెండ్ వచ్చాడు, artificial intelligence. వాడికన్నా వేల వెయ్యి రెట్లు దానికి ఎక్కువ తెలుసు. అప్పుడు ఆటోమేటిక్గా that is is person. ఎవెన్చువల్గా మీరు కనెక్ట్ అయితే ఎవరు- దేనికి అవుతారు? అతని ఆలోచన. ఇప్పుడు ఎమోషన్ ఉందనుకోండి, ఆర్టిఫిషియల్ ఎమోషన్ ఉంటుందా ఉండదా అని అది ఇప్పుడు the- ఆ, ఆ క్వశ్చన్ కూడా ఏంటి, దానికి మీనింగ్ ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మనం చిన్నప్పుడు, మనం పుట్టినప్పుడు ఒక బ్లాంక్ మైండ్తో పుడతాం.
ఒక పెద్ద question వచ్చింది, అవును. ఉమ్,
మహా అయితే మీకు నొప్పి వస్తే ఏడుస్తారు, ఆకలి వేస్తే ఏడుస్తారు బేబీస్.
ఉమ్,
మహా అయితే పెయిన్ రిఫ్లెక్స్ ఉంటుంది. ఇలాంటి మూడు నాలుగు అన్ని యానిమల్స్కి ఉండే రిఫ్లెక్సెస్ ఉంటాయి.
అవును.
తర్వాత మీ పెద్దోళ్ళని చూసి నేర్చుకుంటాం మొదలెడతారు.
ఉమ్,
వాళ్ళకున్న ఎమోషన్స్, నవ్వటం లేకపోతే కోపం రావటం, ఇవన్నీ కూడా we are mimicking as we are growing up.
um, ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఒక పర్టికులర్ స్టేజ్లో they become a part of you, which is called programming in ఈ టర్మ్స్లో.
Correct. um, అవును.
Same thing happens to the A I. అది ఎప్పుడైతే దానికి ఒక టాస్క్ ఇచ్చిందో, it will study the person.
ఉమ్,
ఇది ఇది ఫలానా ఇది అంటే స్టడీ చేసి అది ఏ లాంగ్వేజ్లో మాట్లాడితే అది అది పని అవుతుంది. It mimic the emotion of of the thing.
ఉమ్.
అప్పుడు మనం ఒక పర్టికులర్ టైంలో మన ఫీలింగే మన థింకింగ్ అని అనుకు అనుకున్నది అది కూడా అనుకోవడానికి ఆస్కారం ఉంది అనేది పాయింట్.
రైట్.
సో అప్పుడు జాఫ్రీ అని Google engineer is called father of in artificial intelligence. He actually resigned from the job. He said, "I don't want to contribute to something which will destroy the mankind" అన్నాడు.
Do you believe it will?
ఏమి అంటే అది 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 point. Common sense, but destroy the mankind is a very, అంటే ఆ వర్డ్ డెఫినేషన్ చెప్పాలి.
అవును.
మనం ఇంతవరకు అనుకుంటున్నది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆ, చాలా చాలా ఆస్పెక్ట్స్లో I'm using artificial intelligence, G P T example ఇలాంటివన్నీ, రైటర్స్ లేకపోతే మన pre visualization aspects, interior decoration, ఇలాంటి ఆస్పెక్ట్స్లో మామూలుగా నాకు టైం పట్టేది ఒక వారం రోజులు పడితే, ఇది ఒక ఏడు ఏడు సెకండ్స్లో ఇస్తుంది నాకు ఒక సొల్యూషన్.
ఉమ్, ఉమ్.
అప్పుడు నేను వాళ్ళతో ఇంకా డీల్ చేయడం మానేస్తాను కదా.
అవును, మీకు అసలే మనుషులు అవసరం లేదు.
ఉదాహరణకి నేను ఒక చాలా పెద్ద రైటరు, ఆయన ఏమన్నారంటే, అసలు ఇది ఇంకొక ఇంకొక రైటర్ కింద కదా, ఇంకొక రైటర్ కదా, మీ రైటరు ఎందుకు?
ఉమ్.
మీ రైటర్కి ఇంకో రైటర్కి డిఫరెన్స్ ఏంటంటే మీరు అడుగుతుంది ఇస్తుంది అది.
అవును.
అది పట్ల వచ్చి మీ మీరు అడు మీ నాకు ఇలాంటి స్టోరీ కావాలి, ఒక ఒక rich boy poor girl love story ఇది, కానీ చాలా సినిమాలు వచ్చినాయి కాబట్టి I want a very unusual story అని మీరు చెప్పారు అనుకోండి, అది టక్కని ఇస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మీకు లేదు, ఇది ఇది కరెక్ట్ కాదు, అది ఇది అని మళ్ళీ ఇంకోటి ఇచ్చింది.
ఉమ్.
ఇదంతా ఏ రైటర్ని అదే చేసేది. నేను ఇప్పుడు రైటర్ని పిలిచి చెప్పాను అనుకోండి, హ్యూమన్ రైటర్ని, అతను కూడా అదే చేస్తాడు.
అయితే వాళ్ళకి
అతను చేసేది వారం రోజుల తర్వాత ఇస్తాడు.
అవును, రైటర్స్ బ్లాక్స్ ఉంటాయి,
పది రోజులు రైటర్స్ బ్లాక్స్ ఉంటాయి, లేకపోతే ఆడికి ఈగో ఉంటుంది, ఆడికి ఈగో ఉంటుంది, ఏమో మాటి మాటికి ఇదే అడుగుతుంది.
బ్యాంకాక్ వెళ్ళాలంటారు.
ఇలాంటి రకరకాల ఆస్పెక్ట్స్లో మీరు కూడా ఆ మూడ్ నుంచి ఒక్కొక్కసారి వెళ్ళిపోవచ్చు.
అవును.
సడన్గా మీకు అది బోర్ కొట్టేది, లేకపోతే ఇంకోటి ఏదో ఇంట్రెస్టింగ్గా వచ్చింది.
ఉమ్.
మీరు మూడ్లో ఉన్నప్పుడు అప్పటికప్పుడు వేడి వేడిగా మీకు నచ్చే వరకు వడ్డిస్తానే ఉంటుంది అది.
ఉమ్.
అప్పుడు నాకు రైటర్ని పిలవటం అనేది ఎందుకు పిలుస్తాను నేను ఇంకా?
అంతే.
ఎందుకంటే ఇప్పుడు నేను అనుకున్నది ఫైనల్గా గ్రేట్ స్టోరీయా కాదా అది జనం చెప్తారు, కానీ నా టేస్ట్కి అది ఇచ్చేది, అది నాకు సర్వ్ చేస్తుంది, జనానికి కాదు.
అవును.
ఆ, మీరు చెప్పిన ఐడియాని డెవలప్ చేసి చేసి మీరు అనేంత వరకు చేయటానికి ఒక సాధనం, shortest period of time with zero money.
ఉమ్.
మా మా ఇంట్లో ఒంట్లో బాగాలేదండి హాస్పిటల్కి వెళ్ళని చెప్పదు, ఆ?
అవును.
నా పిల్లడు స్కూల్లో చేర్పించాలని చెప్పదు. It is working for you twenty four seven any given. మీకు మూడ్ ఉన్నప్పుడు టపా టపా చేస్తూ ఉంటుంది.
లేదు, పొద్దున్న తొమ్మిదింటికి రాత్రంతా మేల్కొని ఆలోచించి ఆలోచించి నిద్రపోయాడు.
ఆ, చేయ చేయదు యా, నాకు అర్జెంటుగా ఎంత కావాలి ఎంత కావాలి అని అడగదు.
అది మీ
అదే. సో మీ టైం సేవ్ చేసి, మనీ సేవ్ చేసి, ఎఫర్ట్ సేవ్ చేసి, మీరున్న మూడ్లోనే మీ పని సరిపోయేది చేయ- మీకు ఇది ఎవ- ఎవరు చేయగలుగుతారు?
ఉమ్.
మరి ఏ మనిషి చేయగలుగుతాడు?
మీరు అన్నట్టు స్క్రిప్ట్ వర్షన్ కూడా వస్తుంది.
ఇంపాసిబుల్. ఇది Everything including screenplay.
Script version, everything everything is possible.
అక్కడ ఏంటి, కానీ మీరు అడిగే విధం ఎలా అడగాలో అనేది తెలియదు.
కరెక్ట్, అది
ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఉన్నాయి, ఇంటర్వ్యూవర్ బట్టి ఉంటుంది, అంతేగాని నాకు నాకు ఉన్న నాలెడ్జ్ అదే ఉంటుంది, అవతల వాళ్ళు ఏం అడగాలో అదే ఉంటుంది. అడిగే విధానం బట్టి ఆన్సర్ ఉంటుంది.
Correct,
Same thing will happen with A I.
అవును.
Yeah,
so కాబట్టి అయితే మీరు A I is a replacement to replacement ఇంకా ఏ- దానికి Hmm.
replacement, yeah, replacement of everyone.